Hi hello welcome back to our channel. ఈరోజు నేను కరకర లాడే చికెన్ పకోడి అయితే తయారు చేయబోతున్నా. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసేయండి. ఇప్పుడు మనం కరకర లాడే చికెన్ పకోడి ఎలా చేసేయాలో చూసేద్దామండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. అది కూడా మెత్తగా ఉండే పీసెస్ని తీసుకొని ఇలా చిన్నగా అయితే కట్ చేసి ఒక గిన్నెలో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. వాష్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ చికెన్లకి తగినంత ఉప్పు, half spoon chilli flakes, half spoon కారం పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, చిటికెడంత పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా పెప్పర్ పౌడర్, కొద్దిగా నిమ్మరసం పిండేసుకొని దీంట్లోకి కొద్దిగా జీలకర్ర పొడి అయితే వేసేసుకోవాలి. దీంట్లోకి హాఫ్ స్పూన్ నూనె అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని దీంట్లోకి టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే నేను వేసేసుకుంటున్నా. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే వన్ స్పూన్ బియ్యం పిండి, వన్ స్పూన్ మైదా పిండి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేటప్పుడు గట్టిగా ఉన్నట్లయితే వన్ స్పూన్ వాటర్ వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఇది మనము చేసేటప్పుడు ఒక హాఫ్ డే మీకు టైం ఉంటే హాఫ్ డే నానబెట్టేసి మార్నింగ్ కలిపేసి ఆఫ్టర్నూన్ వేసేసుకోండి. లేదు మీకు టైం లేదంటే వన్ అవర్ నానబెట్టేసేయండి. నేనైతే హాఫ్ డే నానబెట్టేసాను. ఇలా మెత్తగా కలిపేశాక దీంట్లోకి రెండు పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసి బాగా కలిపేసుకుంటున్నాను. కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ ప్లస్ స్మెల్ చాలా బాగుంటుంది అనమాట. ఇలా మూత మూసి పెట్టేసేసి నేనైతే హాఫ్ డే నానబెట్టేసాను. హాఫ్ డే తర్వాత ప్లేట్ తీసేసి చూస్తే ఇలా బాగా నానింది. ఇలా మెత్తగా నానిన తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి దాంట్లోకి ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ వేడెక్కాక దాంట్లోకి చికెన్ పీసెస్ అయితే వేసేసుకుంటున్నా. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసిన తర్వాత అలాగే వదిలేకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. అప్పుడే పీస్ మెత్తగా ఉడుకుతుందన్నమాట లోపల కూడా. చూడండి, ఇలా ఇలా రెడ్ కలర్ లేక వచ్చిన తర్వాత పక్కనకి తీసేసుకోవాలన్నమాట. ఎక్కువ మానియద్దండి. ఇలా రెడ్ కలర్లోకి వస్తే చాలు, ఉడుకు ఉడికినట్టే. చూడండి, ఇప్పుడు వీటన్నిటిని పక్కకు తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత దీంట్లోకి మళ్ళీ ఇంకొకటి వేసేసి ఉన్న పీసెస్ని మొత్తం దీంట్లోకి వేసేసి బాగా లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. లో ఫ్లేమ్లో ఉడికిస్తేనే లోపల కూడా బాగా ఉడుకుతుందన్నమాట పీసెస్లో మొత్తం. బయట తెచ్చుకోకుండా తినుకోకుండా ఇలా ఇంట్లోనే చక్కగా చేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది, మన హెల్త్ కూడా బాగుంటుంది అనమాట. బయట ఏ ఆయిల్ వేసి చేస్తారో తెలియదు కదా, అందుకని చక్కగా ఇంట్లో చేసేసి తినేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా లాస్ట్లో లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు నచ్చిందా? అయితే మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్ గైస్, ఇష్క్ ఆల్.